Praise the Lord. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుకే చెల్లునుగాక. ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు ఎంతగానో సంతోషకరంగా ఉంది. ప్రతిరోజు కూడా చేయబడుతున్న ప్రార్థన ద్వారా, అందించబడుతున్న దేవుని యొక్క సందేశాల ద్వారా మీరెంతగానో ఆదరించబడుతున్నారని, ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నారని నేను నమ్ముతున్నాను. ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు బాగున్నారా? ప్రతి ఒక్కరు కూడా దేవునిలో బలంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, రాకడ రోజులు దగ్గరలో ఉన్నాయి. ప్రభువు వచ్చే రోజులు ఎంతో త్వరలో ఉన్నాయి. ఎన్నో చోట్ల భూకంపాలను మనం చూస్తున్నాం, ఎన్నో చోట్ల యుద్ధాలను మనం చూస్తున్నాం, కరువులను చూస్తున్నాం, అతివృష్టి, అనావృష్టి, ఇట్లా పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన సూచనలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. మనం ఎంతో జాగ్రత్తగా వాక్యమును మనం మన హృదయంలో భద్రపరచుకోవాలి. లేదు అని అంటే కొన్ని రోజుల తర్వాత దేవుని యొక్క మాటలు కూడా కరువైపోయే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం, వాక్యమును మన హృదయంలో భద్రపరచుకోవడం, భద్రపరుచుకున్న వాక్యమును బట్టి మన జీవితాలు సరిచేసుకుని మనము జీవించడం అనేది ఎంతో ప్రాముఖ్యం. చూడండి, ఈరోజు ఒక క్రొత్త నెలలో మనం అడుగుపెట్టాం. ఈ 11వ నెల మొదటి దినమున ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మీకు అందించాలని నేను ఆశపడుతున్నాను. గడిచిన 10 నెలలు కూడా దేవుడు తన సజీవమైన రెక్కల చోటను మనల్ని భద్రపరిచాడు. ఎన్నో ప్రమాదాల నుండి మనల్ని తప్పించాడు. ఎన్నో ఆటంకాల నుండి దేవుడు మనల్ని తప్పించాడు. అలాగే మనకి ఏది అవసరమో అది మనకు అందించారు. ఆహారాన్ని అందించారు, త్రాగడానికి నీళ్లు, ఉండడానికి మరి నివాసము, అలాగే కట్టుకోవడానికి బట్టలు. ఏంటండి ఇవన్నీ మాకు ఉన్నవే కదా, మళ్ళీ ఇవి దేవుడిచ్చారని చెప్తున్నాడు ఏంటని అంటున్నారా? ఎంతోమందికి తినడానికి ఆహారం కానీ, కట్టుకోవడానికి బట్టలు కానీ, ఉండడానికి నివాసము కానీ, త్రాగడానికి నీళ్లు కానీ లేని పరిస్థితులు ఎంతోమంది జీవితాల్లో ఉన్నాయి. కానీ ఇవన్నీ నీకు ఉన్నాయనంటే నీకు దేవుడిచ్చిన ఒక గొప్ప కృప. కాబట్టి అందును బట్టి మనం దేవుణ్ణి ఎంతగానో మనం స్తుతించాలి. కాబట్టి ఈరోజు ఈ నెలలో మొదటి దినమున ఈరోజు దేవుని యొక్క పాదముల చెంతకు చేరిన మీకు దేవుడిచ్చే ఒక గొప్ప వాగ్దానం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయం 8వ వచనం. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. ఈరోజు నీ ముందర ఏ పరిస్థితులైతే ఉన్నాయో, నీ ముందర ఏ అడ్డుబండలైతే ఉన్నావో, నీ ముందర దేవాతి దేవుడు నడుస్తూ ప్రతి అడ్డుబండను తొలగిస్తున్నాడు. గడిచిన కాలమంతా కూడా మన పక్కనే ఉండి మనకు విజయాన్ని అందించిన దేవుడు ఈరోజు నీ ముందర నడుస్తూ నీ ప్రతి అడ్డుబండను తొలగించబోతున్నాడు. ఏవి నీ ముందర అడ్డుబండలుగా ఉన్నాయి? అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందులా, కుటుంబంలో సమస్యలా, లేదా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏ ప్రయత్నమైతే చేస్తున్నావో అది ఫలించట్లేదా? ఇలాగూ ఏ సమస్యలు నీ ముందున్నాయి? పాపము చేయకూడదు అనుకుంటూనే పాపంలో పడిపోతున్నావా? శోధనలో పడిపోతున్నావా? ఆకర్షణలో పడిపోతున్నావా? ఈరోజు దేవుని పాదముల యొద్ద ఉన్న నీవు దేవునికి సమర్పించు. ప్రభువా, నా పరిస్థితి ఈ విధంగా ఉంది, నేను దీన్ని జయించలేకపోతున్నాను, ఆ పాపంలో పడిపోకూడదని నేను అనుకుంటున్నాను, కానీ అదే పాపంలో మరలా మరలా పడిపోతున్నాను, ఆ శోధనలో మరలా మరలా పడిపోతున్నాను, నాకు సహాయం చేసి నన్ను బయటకు తీసుకొస్తావా అని ఎప్పుడైతే నీవు అడుగుతావో ఆయన వెంటనే నిన్ను ఆ పరిస్థితిలో నుండి బయటకు తీసుకుని వస్తాడు. నీవు చేయాల్సింది దేవుని యొక్క మాటల్ని హృదయంలో ఉంచుకుని దాని ప్రకారం జీవించాలి. ఎప్పుడైతే వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తామో దేవుడు మనకు విజయాన్ని అందిస్తాడు. మనం వాక్యానుసారంగా జీవించకుండా లోకంలో జీవిస్తూ ప్రభువా నాకు సహాయం చేసి నన్ను ఈ పరిస్థితుల్ని గట్టెక్కించు అని అంటే అది ఎంత మాత్రము కూడా భక్తి జీవితం కాదండి. మనం ఎప్పుడైతే ఆయన మాటలకు లోబడతామో అప్పుడే ప్రతి పరిస్థితి నుండి మనం బయటకు రాగలుగుతాం. నీవు ఎప్పుడైతే నీ చేతిని దేవునికి అందిస్తావో ఆయన నిన్ను ఆ పరిస్థితిలో నుండి బయటకు తీసుకురావడానికి సమర్థుడు. ఈరోజు నీ ముందర నడుస్తూ నీ ముందున్న ప్రతి అడ్డుబండను, నీ ముందున్న ప్రతి సాతాను శత్రు కోటలను ఆయన బ్రద్దలు కొట్టి నీకు విజయాన్ని అందించబోతున్నాడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆనాడు ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తున్నప్పుడు మార్గమధ్యంలో ఎన్నో అద్భుతాలు దేవుడు జరిగించాడు. అయితే ఒకానొక సమయంలో వారికి త్రాగడానికి నీళ్లు లేవు. ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు ఈ కార్యాన్ని మా పట్ల జరిగిస్తాడు అని వారు నమ్మకుండా కొంతసేపటికి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపేయాలనుకున్నారా అనే విధంగా సనుగుకున్నారు. అయితే దేవుడు అక్కడ వారందరికీ సరిపోయే విధంగా నీటిని అందించాడు. బండ నుండి నీటిని రప్పించాడు. మనము కూడా మన భక్తి జీవితంలో మనం నడుస్తున్నప్పుడు కొన్ని శ్రమలు మన ముందుంటాయి. ఆ శ్రమలు మన ముందున్నప్పుడు ఎప్పుడూ కూడా దేవుణ్ణి నాకే ఎందుకు ఇచ్చావు ప్రభువా, నాకే ఈ శ్రమలు ఎందుకు, నేను నీలో బాగానే ఉన్నాను, నేను లోకంలో ఉన్నంతసేపు బాగానే ఉంది, నీలోకి వచ్చిన తర్వాత నాకు ఈ శ్రమలు వచ్చాయి అనే విధంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. చూడండి, నీ విశ్వాసం అక్కడ పరీక్షింపబడుతుంది. నీవు దేవునితో ఏ విధంగా జీవిస్తున్నావో అక్కడ పరీక్షించబడుతున్నావు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఈరోజు నీ ముందున్న శ్రమను బట్టి దేవుని స్తుతించు, ఆయన నిన్ను బయటకు తీసుకుని వస్తారు. ఈరోజు ఒక శ్రమ నీ ముందుంది అని అంటే దాన్ని బట్టి నీవేదో నేర్చుకోవాలనేది దేవుని యొక్క ప్లాన్, ఆయన ప్రణాళిక. ఆ ప్రణాళికకు మనం లోబడాలి. ఆనాడు ఇశ్రాయేలీలు కూడా అది ఆలోచించకుండా సనుగుకొన్నారు. కానీ వారిని క్షమించి దేవుడు వారికి నీటినిచ్చాడు. ఈరోజు ఒకవేళ దేవునికి నువ్వు సనుగుకున్నావేమో, అయినా కూడా నువ్వు పశ్చాత్తాపడితే ఆయన నీకు సహాయం చేస్తాడనే విషయాన్ని మర్చిపోవద్దు.
గడిచిన కాలమంతా కూడా ఏ విధంగా జరిగిందో, ఎన్ని అడ్డుబండలు దాటుకుంటూ వచ్చావో ఆలోచించి చూడు. అవన్నీ నీ సాయశక్తుల నీకు నీవుగా దాటుకుని వచ్చావా? లేదండి, దేవుడు సహాయం చేస్తేనే కదా. కాబట్టి ఈరోజు ఈ నెలలో ఈ మొదటి దినమున దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ ముందర నేను నడుస్తున్నాను, నీవు భయపడొద్దు. మరి దేనికి భయపడుతున్నావు? దేనికి కృంగిపోతున్నావు? నీవు భయపడాల్సిన అవసరం లేదని దేవాతి దేవుడే చెప్తున్నాడు. మనము నమ్ముకున్న మన దేవుడు, మనము విశ్వసించిన మన దేవుడు జీవము కలిగిన దేవుడు. మనము చేసే ప్రార్థనను అంగీకరించే దేవుడు, వినే దేవుడు, సమాధానమిచ్చే దేవుడు. నీవు ఆపత్కాల పరిస్థితుల్లో నన్ను గూర్చి మొర్రపెట్టయ్యా, నీ సమస్య ఏంటో నాకు చెప్పయ్యా, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీకు సమాధానం ఇస్తాను, ఆ సమస్య నుండి నిన్ను బయటకు తీసుకొస్తానంటున్న దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రార్థించు. ఆయన నీ ముందర నడుస్తూ నీ ముందున్న ప్రతి అడ్డుబండను, ఆర్థిక ఇబ్బందా, అనారోగ్య సమస్యల, గర్భఫలం లేదని అవమానించబడుతున్నావా, లేదా భక్తి జీవితంలో ఎదుగుతున్నావని నలుగురి చేత అవమానించబడుతున్నావా, అవహేళన చేస్తున్నారా? ఈరోజు నీ ముందున్న ప్రతి అడ్డుబండను దేవుడు తొలగించిపోతున్నాడు. ఎందుకు అంటే ఆయనే స్వయంగా నీ ముందర నడిచి నీకు విజయాన్ని అందించబోతున్నాడు. విశ్వసిస్తున్నావా? అయితే నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, గొప్ప దేవుడవు, ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరచు, నీ కృపచేత ఆదరించమని అడుగుతున్నాం. ఎంతోమంది బిడ్డలైతే విశ్వాసముతో మరి ఈ యొక్క వాగ్దానము విని వారి హృదయంలో భద్రపరుచుకుని ప్రార్థనలో ఏకీభవించారు. వారిని మీరే దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానం వారి జీవితం పట్ల నెరవేర్చమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, నీ ఆత్మను కృమ్మరించండి. ఏ సమస్యను బట్టి వారి జీవితంలో కృంగిపోతున్నారో, ఏ సమస్యను బట్టి ప్రభు వారి హృదయంలో వేదన చెందుతున్నారో, అది ఏదైనా కూడా అయా నీ యొక్క గొప్ప అద్భుత కార్యం వారి జీవితం పట్ల జరిగించండి. అయా చదువుకునే బిడ్డలు, ఎగ్జామ్స్ రాస్తున్నవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, ఉద్యోగములు చేస్తున్నవారు, వ్యాపారములు చేస్తున్నవారు, నేల పంటల మీద ఆధారపడిన వారు, గల్ఫ్ దేశాల్లో ఉంటున్నవారు, ఉద్యోగరీత్యా చదువురీత్యా ఇతర దేశాల్లో జీవిస్తున్నవారు, ఇలా ప్రతి ఒక్కరిని దీవించి పేరు పేరున వారికి నాయనా మరి ఆశీర్వదించమని ప్రభువా, నీ దయలో నీ కృపలో మేము ఎదుగునట్లుగా గడిచిన కాలం అంతా భద్రపరిచావు. అయ్యా ఇదిగో మరి ఒక నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మేము చేసిన ప్రతి తప్పును పాపములను క్షమించుమని, అయ్యా మా బ్రతుకు దినములను నీ కృపాక్షేమము చేత భద్రపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.